Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ మే నెల ఒకటవ తేదీ నుండి చివరి వరకు, మే నెలాఖరి వరకు కూడా ఏ ఏ రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. గురువు కూడా ఒకటవ తారీఖే మారుతూ ఉన్నాడు, వృషభములోకి వస్తాడు మేషము నుండి. వృషభములోకి మారినటువంటి దాని వలన కలిగేటువంటి ప్రయోజనాలు కూడా ఉంటాయి కదా, సహజం కొన్ని రాసుల వాళ్లకు. అలాగని ఒక గురువు ఒక్కటే అనేటువంటి దాని వలనే కాకుండా మిగతా గ్రహస్థితులు కూడా అన్నీ ఎలా ఉంటున్నాయి ఏమిటి అనేటువంటి దాని విషయంగా మీకు తెలియజేస్తాను. ఎవరు ఎక్కడా ఆందోళన చెందాల్సినటువంటి పనులైతే ఏమీ లేవు. మామూలుగా ఎవరి పనులు వాళ్ళు ఎప్పుడైనా నెల నెల మనం చెబుతూ ఉన్నాము అంటే ఎంతో కొంత ఉపకృతులు, చిన్న చిన్నవి ఇబ్బందులు ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఉంటాయి. దానివల్లనే ఎవరు ఆందోళన చెంది ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరమైతే ఎంత మాత్రమూ లేదుగాక లేదు. ఏది ఏమైనా ఎవరైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలనైతే ఎవరికి వాళ్ళు ఎప్పటికప్పుడు చూసుకోవటం అవసరము రీత్యా చేసుకుంటే మంచిది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ధనుస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ధనుస్సు రాశి వారికి దీర్ఘకాలికమైనటువంటి ఆలోచనలతో ముందుకు అడుగు వెయ్యాలి అనేటువంటి భావనతో ముందుకు వెళతారు. కొంచెం నెమ్మదిగా నడుస్తాయి మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా. ఏకకాలంలో అన్నీ కావాలి అని మీరు కోరికలతో అనుకుంటారు, కానీ అన్నీ కొంచెం నెమ్మది నెమ్మదిగా మీకు రావడం అనేటువంటిది జరుగుతుంది. ఏదైనా దైవ కార్యము అనేటువంటిది చేయటము చాలా అవసరము. అలాగే దైవ దర్శనాలు చేస్తారు, దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. అలాగే బంధువర్గము రావటం చేయటం అనేటువంటిది మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. భూముల క్రయ విక్రయాలలో కొంత మేలు జరిగే అవకాశముగా ఉన్నది. కోర్టుకు సంబంధించిన వాటిల్లో కొంత మీకు అనుకూలవంతముగా కోర్టు తీర్పులు రాబోతున్నాయి అని అనుకుంటారు. ఆ వార్త తెలియడం వలన కొంచెం సంతోషిస్తారు గాక.
మీరు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కొంచెం వాయిదా వేసుకుంటే మంచిది, తర్వాత వెళుదురు. ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చెయ్యండి, తప్పు లేదు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా వ్యాపారములో రావాల్సినంత మాత్రమే వస్తుంది కానీ ఎక్కువ లాభాలు రాలేవు, కొంచెము మామూలుగానే వస్తాయి. చిన్నపాటి మనక్లేశముతో ఈ నెల ఏదో జరిగింది అంటే జరిగింది అన్నట్టుగా ముందుకు వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది గాక చిన్నపాటి ఇబ్బందులు కూడా ఉంటాయి, ఉండకుండా ఉండవు. కానీ అవన్నీ అధిగమించుతారు. నెలాఖరులో కొంచెము మానసిక క్లేశం ఉంటుంది, నెలాఖరులో మానసిక మానసిక క్లేశము కూడా పోతుంది గాక. సినిమా వాళ్లకు బాగుంది, విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది, రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు కూడా బాగుంది. కానీ ఒక్కసారి మీరు వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. మకర రాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది అనే తెలియజేస్తూ ఉన్నాను. మకర రాశి వాళ్ళు అనుకున్న పనులు అనుకున్న సమయానికి సజావుగా చేసుకోవటానికి విపరీతమైనటువంటి శారీరకమైనటువంటి శ్రమ చేసి అన్ని అనుకూలాలు ఏర్పరచుకుంటారు. మీరు చెప్పిన మాట అందరూ కూడా సరే అని నమ్మకముతో మీకు అనుకూలవంతముగా నడుస్తారుగాక మీ మిమ్మల్ని నమ్ముతారు. మీరు ఏది చెబితే అది సరేలే అనుకుంటారు. మీ మాట మీద మీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళు చాలా యోగవంతముగా మిమ్మల్ని ఆదర్శ ఆదర్శప్రాయంగా తీసుకొని మీకు అనుకూలవంతముగా పనులు చేయటానికి ఉంటారు గాక. ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు కూడా కొలీగ్స్ కానీ ఇంకొకరు కానీ పై అధికారులు కానీ మిమ్మల్ని మెచ్చుకోవడం లాంటివి జరుగుతాయి. అనుకూలవంతమైనటువంటి వాతావరణముగానే ఉన్నది. మీరు ఏది అనుకుంటే అది అనుకున్న దానికి సహజముగా మంచి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని మీరు విజయం వైపు మీ అడుగులు ఉండబోతున్నాయి అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు ఆ వ్యాపార విస్తృతి అనేటువంటిది పెంచుకుంటారుగాక. కొత్తగా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు మొదలు పెడతారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళతారు తప్పకుండా. కొత్తగా ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా ఉద్యోగాలు వచ్చి తీరుతాయి గాక, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. శుభకార్యాలకు సంబంధించినటువంటి మాటలు మాట్లాడతారు, దాంట్లోనూ విజయం పొందుతారు. అలాగే కోర్టు పరమైనటువంటివి సమస్యలుంటే కోర్టుల్లో విజయాలు పొందటం అనేటువంటిది జరుగుతుంది. జనము మిమ్మల్ని కోరుకుంటారు, మీరు జనాన్ని కోరుకుంటారు గాక. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు పదవీ యోగం అనేటువంటిది ఉన్నది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థుల యొక్క శ్రమకు తగినటువంటి ఫలితము రాబోతున్నది, మంచి ఫలితం వచ్చి తీరుతుంది గాక మీకు. ఏది ఏమైనా ఈ మకర రాశి వాళ్లకు శారీరకమైనటువంటి శ్రమ అధికముగా ఉంటుంది, కానీ ఖచ్చితముగా శ్రమకు తగినటువంటి శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మాత్రం మీరు పొందబోతున్నారు అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఇంకా మంచి ఫలితాలు మెరుగైనటువంటివి సాధించుకోవాలి అంటే మీ ఇంటి దేవుణ్ణి ఆరాధించుకోండి, మేలు చేసుకోండి. ఈ మాసంలో చేసుకోవటము పూజలు అనేటువంటివి చాలా కీలకముగా ఉండబోతాయి. మీకు మీ లైఫ్ను మార్చే విధముగా ఉండబోతున్నది ఈ రాశి వారికి. జయోస్తు. మీనరాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంటుంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ కొంత యోగవంతముగానే ఉంటుంది గాక. సరైనటువంటి సమయానికి తిండి, నిద్ర అనేటువంటివి పాటించండి. దాని వలన ఆరోగ్య సమస్యలు రాకుండా ఇబ్బంది లేకుండా ఉంటారు గాక. మొదట అనవసరమైనటువంటి ఆలోచనలతో మానసిక క్లేశం అనేటువంటివి పెట్టుకోవద్దండి. దృఢ సంకల్పముతో ఉండండి, మేలు జరుగుతుంది. ప్రతిదీ కూడా కొంచెం ధైర్యముగా ఎదుర్కోండి. మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి సమయానికి కాకుండా కొంచెము నిదానముగా జరుగుతాయి గాక. శుభకార్యాలు చెయ్యాలి అనేటువంటిది ప్రాకులాడుతూ కొంచెం ముందుకు వెళతారు, తప్పకుండా విజయం సాధిస్తారు. కానీ కానీ ఆతృత పనికిరాదు దేనికి కూడా. వృధా ప్రయాణాలు అనేటువంటివి జరుగుతాయి. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయవలసినటువంటి ఇది వస్తుంది. తద్వారా శరీరము బడలిక అనేటువంటిది ఏర్పడవచ్చును. దూర ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మానుకోండి, చెయ్యకండి. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ ప్రయత్నం మానుకోండి ఈ మాసంలో, తర్వాత ప్రయత్నాలు చేసుకుందరుగాక. అలాగే ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయవచ్చును, ఇబ్బంది ఉండదు. వచ్చిన వాళ్లకు అనుకూలవంతముగా వస్తాయి, రాని వాళ్లకు నెక్స్ట్ మంత్లో రావటము ఏదో జరుగుతాయి ఒక ఇది. అలాగే వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు యథావిధిగా పెద్దగా లాభాలు అనేటువంటివి లేకుండా మామూలుగా వ్యాపారాలు చేసుకోవటం జరుగుతుంది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ఆగి ఆచితూచి అడుగులు వెయ్యండి, మేలు జరుగుతుంది. సినిమా పరిశ్రమలో ఉండేటువంటి వాళ్లకు కొంతవరకు బాగానే ఉంది, ఇబ్బందులు ఉండవు. అలాగే విద్యార్థిని విద్యార్థులు తగినటువంటి ఫలితము, శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందబోతున్నారు గాక, ఇబ్బందులు ఉండవు. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అడుగులు వెయ్యండి. మీ చుట్టూ ఉండేటువంటి వాళ్లే మీకు కొన్ని ఇబ్బందులు కలిగించే విధానముగా ఉంటుంది. నోటి దగ్గరి వరకు వచ్చినటువంటిది నోట్లోకి వెళ్ళే వరకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది గాక. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.